ఆ హలో నమస్తే అండి, నేను మీ కిరణ్ kiran Delhi Cars Khammam అండి. మనమైతే ఈ వెహికల్ ఈ వెహికల్ అయితే ఒక త్రీ డేస్ క్రితం అయితే వీడియో చేయడం జరిగిందండి. Delhi vehicle Tata Zest X T అండి, రెండు వేల పదిహేను మోడల్, డీజిల్ బండి అండి. తొంభై వేలు మాత్రమే తిరిగిందండి. అన్న వాళ్ళైతే మన సబ్స్క్రైబర్స్ రామగుండం నుంచి అయితే వచ్చారండి. అన్న వాళ్ళకైతే వెహికల్ నచ్చి అక్కడి నుంచి అయితే జర్నీ చేయడం జర్నీ చేసి మన దగ్గరకు వచ్చారండి. మన ఇద్దరు కూడా గతంలో కూడా మనం గోదావరి కానీ రామగుండం, పెద్దపల్లి ఆ ఆ ఏరియాలో మాత్రం చాలా వెహికల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. మన దగ్గర నుంచి అయితే ఎక్కువ కస్టమర్స్ అయితే అక్కడి నుంచే వస్తున్నారండి. మనం వీడియోలో అయితే ఏ విధంగా అయితే చెప్పామో అదే విధంగా ఉందని చెప్పేసి అన్న వాళ్ళైతే టెస్ట్ అవుట్ చేసి మొత్తం వెహికల్ మొత్తం చెక్ చేసుకొని మొత్తం అన్ని ఓకే ఉన్నాయా, మనం వీడియోలో చెప్పినట్టు ఉన్నాయా లేదా అని మొత్తం చెక్ చేసుకొని అన్న వాళ్ళైతే ఈ రోజు వచ్చేసి డేట్ వచ్చేసి ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు అండి. డేట్ వచ్చేసి అన్న వాళ్ళైతే అమౌంట్ అయితే కట్టడం జరిగి అమౌంట్ అయితే కడుతున్నారండి. అమౌంట్ కట్టయితే వెహికల్ అయితే అన్న వాళ్ళైతే తీసుకెళ్ళడం జరుగుతుంది. రిమైనింగ్ అమౌంట్ కొంచెం ఎన్ఓసికి ఇన్వాయిస్ అయితే ఆపుతున్నారండి. మన ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చిన తర్వాత సీసీ కొట్టించిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ అయితే ఇస్తా అన్నారండి అన్న వాళ్ళు. అన్న వాళ్ళు అయితే రామగుండం నుంచి వచ్చారు, ఈ రోజు మార్నింగ్ వచ్చారండి. మనం మన బిహేవియర్ కానీ మన వెహికల్ మనం వీడియోలో ఏ విధంగా అయితే చెప్పామో అదే విధంగా ఉందో లేదో, మనం ఏ విధంగా అయితే రిసీవ్ చేసుకున్నామో అన్న మాటలో విందామండి. అన్న
thank you అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆ, మీ అప్రోచింగ్ మాకు చాలా నచ్చింది. అంత లాంగ్ నుంచి ట్రావెల్ చేసినందుకు మేము ఎలా వస్తున్నాం, ఆ, రాగానే లొకేషన్ పంపడం కానీ, మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం కానీ, కార్ యొక్క డీటెయిల్స్ కానీ చెప్పడంలో క్లీన్ అండ్ క్లియర్ కట్గా ఉన్నాయి. ఏవైతే అన్న చెప్పాడో అలానే ఉన్నాయి. మళ్ళీ అన్న చెప్పుడు కూడా చెప్ మా- మనకు నచ్చిన రేట్లో కస్టమర్కి వాల్యూ ఆఫ్ the money, మనం ఎంత డబ్బు పెడుతున్నామో దానికి అంత వాల్యూ తగ్గ వెహికల్ మనకి ఇవ్వడం జరిగింది. దీనికి చాలా నేను సంతోషిస్తున్నాను. అన్నకు thanks చెప్తున్నాను.
అన్న thank you very much. మన దగ్గర ఇలాంటి వెహికల్స్ మనం ఎట్లా వీడియో తీస్తామో అదే విధంగా ఉంటుందండి. మనం అయితే ఫ్రాడ్ అయితే చేయమండి. మనం వీడియోలో అయితే ఏ విధంగా అయితే చెప్పామో అదే విధంగా ఉంటుందండి. అన్న మనం ఎట్లా ఉంది ఎట్లా చెప్పాం?
అన్న ఏ మోడల్ చెప్పాడో, ఏ వెహికల్ చూపించాడో అదే వెహికల్, అదే మోడల్, అదే స్పెసిఫికేషన్స్ తోనే ఉంది. దీంట్లో ఎలాంటి చేంజెస్ లేవు. వీడియోలో ఏవైతే మెన్షన్ చేస్తున్నాయో అవన్నీ ప్రతి ఆ, ఖచ్చితంగా మీ- ఆ, కారుకు ఉన్నాయని సంతోషిస్తున్నాను నేను.
అన్న వాళ్ళైతే రామగుండం నుంచి వచ్చారండి. మళ్ళీ చెప్తున్నా, మనం చాలా వెహికల్స్ ఇచ్చాం అటు గోదావరి కనుక వెళ్ళి. నా వీడియో కనుక అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా మరిన్ని వెహికల్స్ అయితే నేనైతే చేయగలుగుతాను. అన్న వాళ్ళకైతే వెహికల్ వెహికల్ కీ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. విత్ ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ అయితే పట్టుద్దండి. తర్వాత నేను ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ అయితే అన్న వాళ్ళు అయితే ఇస్తారన్నారండి. ఏదైతే వెహికల్ అయితే డెలివరీ వెళ్తుంది. మన మన షెడ్ లో ఉన్నామండి, ఖమ్మం షెడ్ లో. ఖమ్మం షెడ్ చూసుకోవచ్చండి. మన తమ్ముడు ప్రేమ్ అని ఉంటాడు ఖమ్మంలో. అసలు ప్రతి ఒక్క వెహికల్ మన మనోడి దగ్గరే ఇస్తా అండి.
అత్యంత అద్భుతంగా చేస్తాడండి మనోడు వెహికల్ అయితే. మనోడి దగ్గర ఇప్పుడు ఆయిల్ అవన్నీ చేంజ్ చేసుకొని వెహికల్ అయితే చెక్ చేసుకొని అన్న వాళ్ళు అయితే డెలివరీకి అయితే తీసుకెళ్తున్నారండి. రెడీగా ఉంది డెలివరీకి. ఓకే అండి, thank you very much అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ అయితే దయచేసి సపోర్ట్ చేయండి అండి. Thank you very much. జై హింద్.